Hi friends, welcome to my channel Teju Priya's world and vlogs. Chillakallu నుంచి బయలుదేరి ఇవాళ మా సిస్టర్ వాళ్ళ మమ్మీ, అంటే మా మమ్మీ వాళ్ళ చెల్లి, స్వయాన నాకు పిన్ని అనమాట. ఫోన్ చేసి మా ఇంటికి రారా, ఇక్కడ వరకు వచ్చానంటే జగ్గయ్యపేట వెళ్తున్నాము. చిల్లకల్లు నుంచి 3 కిలోమీటర్స్ అనమాట. ఇది VN fashions, Jaggayyapeta bus stand దగ్గరే ఉంటుంది విఎన్ ఫ్యాషన్స్ షాప్ అండి. విఎన్ ఫ్యాషన్స్ క్లాత్స్ షోరూంలో kids wear, men's wear, ladies wear, pyjamas, kurtas అన్నీ ఆల్ టైప్స్ అమ్ముతారండి ఇక్కడ. ఇదిగోండి, మా చిన్నాన్న ఈ షాప్లోనే వర్క్ చేస్తున్నారు. చూసి ఒకసారి హాయ్ చెప్పి వెళ్దామని చెప్పి బస్ స్టాండ్ దగ్గర షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈ విఎన్ ఫ్యాషన్స్లో బ్రాండెడ్ ఐటమ్స్ దొరుకుతాయండి. మనీ ఎక్కువైనా సరే క్వాలిటీ, గుడ్ క్వాలిటీ క్లాత్స్ దొరుకుతాయి. సో మీరు ఎప్పుడైనా జగ్గయ్యపేట వెళ్ళి విఎన్ ఫ్యాషన్స్లోనే షాపింగ్ చేయండి. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పిన్ని రాగానే ఎండను పడి వచ్చారని చెప్పి కూల్ వాటర్ ఇద్దామని ఫ్రిడ్జ్లోంచి వాటర్ దిగిపోతుంది. వద్దు వద్దు, కూల్ వాటర్ వద్దు, కుండలో వాటర్ చాలు అని చెప్పి కుండలో వాటరే తాగేసాం మేమైతే. నన్ను ఇక్కడ వదిలేసి తేజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో చూద్దాం, వచ్చేయండి. అబ్బో, వీళ్ళు అప్పుడే ఆల్బమ్స్ ఓపెన్ చేసేసి చక్కగా ఫోటోలు చూస్తున్నారు. తేజుకి ఎక్కడికి వెళ్ళినా ఆల్బమ్స్ పిచ్చి అనమాట. మా చిన్నాన్న ఏమో వాళ్ళు అడిగారని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్బమ్స్ అన్నీ తీసిస్తున్నాడు. పెళ్ళిళ్ళవి, అన్నప్రాసనవి, విరుముడివి అన్ని ఆల్బమ్స్ చక్కగా చూస్తున్నారనమాట. ఎప్పుడెప్పుడో చూసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళందరూ. ఎవరింటికి వెళ్ళినా చూడండి, వాళ్ళ ఫోటోల్లో కూడా మనల్ని మనమే వెతుక్కుంటాము. అప్పుడెలా ఉన్నామో ఇప్పుడెలా మారిపోయామని, చేంజ్ అయ్యామో లేదో అని చెప్పి ఎవరి ఫోటోలో అయినా మన ఫోటోల్ని మనమే వెతుక్కుంటాం. గమనించండి, ఫొటోస్ అనేవి ఎవరికైనా స్వీట్ మెమరీస్ కదండి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత చేంజ్ వచ్చిందో మనల్ని క్లియర్గా చూపిస్తాయి. నెక్స్ట్ మా చిన్న వదిన వద్దన్నా సరే పకోడీ వేసి పెడతానని చెప్పి రెడీ అయిపోయింది అనమాట. ఏం చేస్తాం, ఎవ్వరు చెప్పిన మాట వినట్లేదు, తినక తప్పట్లేదు. ఓకే, తిందాం లైట్గా. వీళ్ళు ఇంట్లో చేసే పకోడీ కూడా సరిపోదన్నట్టు బన్ను వీళ్ళందరినీ తీసుకెళ్ళి స్నాక్స్ కొని పెట్టుకొచ్చేసాడు. ఎవరి ప్యాకెట్లు వాళ్ళు ఓపెన్ చేసి తింటున్నారు. పిల్లలు ఎప్పుడు అంతే కదా, ఇంట్లో చేసేవి నచ్చవు, బయటవే నచ్చుతాయి అనమాట. బయట అన్హెల్తీ ఫుడ్ అయినా సరే అదే కావాలి వాళ్ళకనమాట. ఈమె పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని కూర్చొని తిందామని ఫిక్స్ అయిపోయినట్టుంది. కాదు కాదులేండి, అది ఆయిల్ ప్యాకెట్. ఓకే, పకోడీ అయితే ఫ్రై అయిపోయినాయి. మాకెప్పుడు పెట్టిద్దా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఓకే, రెడీ చేసి తీసుకొచ్చేసింది చిన్న వదిన. మేము ఎంత పెట్టినా ఆమె లావు అవ్వట్లేదు, ఎప్పుడు చూసినా సన్నగానే ఉంటుంది. ఆడపడుచులు అందరం కలిసి పెట్టినా కూడా అలాగే ఉంటుంది ఎప్పుడు. నెక్స్ట్ సగ్గుబియ్యం కూడా చేసేసిందంట సర్ప్రైజ్గా. ఎందుకమ్మా అంటే చలవలే సగ్గుబియ్యం తాగండి అని చెప్తుంది. లైట్గా తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. నేనైతే ఆయిల్ ఫుడ్ పకోడీ తక్కువే తిని సగ్గుబియ్యం తాగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఎండకి ఆయిల్ ఫుడ్ హెవీగా తిన్నా డైజెస్ట్ అవ్వదు కదండి. ఎండ చూసారా బయట అదిరిపోతుంది. కూలర్ దగ్గర తప్ప బయట ఎక్కడ ఉండలేకపోతున్నాము. అసలు మేము వచ్చేటప్పుడు కూడా ఫుల్ ఎండ అదిరిపోతుంది బయట.
జైన్ గమనించారా, లైట్గా 2 పకోడీలు వేసినట్టే ఉన్నాడు. పర్లేదు ఇవాళ తిన్నాడు. ఇక ఆయిల్ ఫుడ్ చాలే సగ్గుబియ్యం పోయి అని చెప్తే చక్కగా సగ్గుబియ్యం పోసి ఇచ్చేసింది అందరికీ మా చిన్న వదిన. అందరైతే సిప్ చేసుకుంటూ తాగుతున్నారు. పిల్లలకు కూడా డైలీ సగ్గుబియ్యం పెడితే చాలా మంచిదండి. ఈ సమ్మర్లో చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు పిల్లలు కూడా. నెక్స్ట్ డే ఫ్రైడే మార్నింగ్ 8 కల్లా చక్కగా అందరం రెడీ అయిపోయి వేదాద్రి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. జగ్గయ్యపేట నుంచి 10 కిలోమీటర్స్ దూరం అంట ఈ వేదాద్రి. ఆటోకి అయితే 30 రూపీస్, బస్ అయితే 20 రూపీస్ తీసుకుంటారు. కాకపోతే బస్ స్టాండ్ దూరం అని చెప్పి మేము ఆటోకి వెళ్దామని చెప్పి ఆటో ఎక్కేసాము. ఈ జై ఏంటో ఆటో ఎక్కగానే ఉయ్యాల జంపాల ఊగినట్టు ఆటోలో ఎక్కినంతసేపు నిద్రపోతాడు, ఆటో దిగ్గానే లేచిపోతున్నాడు అనమాట. ఎక్కడికైనా సరే మనం ఒక్కళ్ళం వెళ్తే ఏం థ్రిల్ ఉంటుందండి. చక్కగా ఇలా అందరం కలిసి అనుకొని చక్కగా గుడికి వెళ్ళినప్పుడల్లా ఎటో ఒకటి వెళ్తూ ఉంటే మనకి పిల్లలకి కూడా బాగుంటుంది. మణిగడేమో వెనక్కి తిరిగి చూస్తున్నాడు, వాళ్ళు జయ్యి ఏం చేస్తున్నాడా అని. ఆటోలో వేదాద్రి వెళ్ళటానికి కరెక్ట్గా 15 to 20 మినిట్సే పడుతుందంటండి. దగ్గరకు వచ్చేసామని చెప్పాడు చిన్నన్నయ్య. ఇదిగోండి వేదాద్రి గోశాల బోర్డు కనబడుతుంది చూసారా. ఇటు సైడ్ రోడ్డు కూడా బాగానే ఉంది, విశాలంగా ఉంది రోడ్లు అనేవి. అదిగోండి వేదాద్రి ఎంట్రన్స్ ద్వారం కనపడుతుంది. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఎంట్రన్స్ అయితే. అన్నీ ఫ్లెక్సీసే పెట్టేశారు, బ్రహ్మోత్సవాలు ఫ్లెక్సీలు ఇవన్నీ రీసెంట్గా జరిగినట్టున్నాయి బ్రహ్మోత్సవాలు ఫ్లెక్సీస్ పెట్టారని. ఇదిగోండి ఈ గుడి ఫుల్ పిక్. గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే చక్కగా కొబ్బరికాయ తీసేసుకొని ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసామండి. ధ్వజస్తంభం దగ్గర లోపలికి వెళ్ళటానికి లేదు, గేట్స్ క్లోజ్ చేసేసారు. బయటే మనం కొబ్బరికాయలు దీపారాధన ఏ చేసుకోవాలన్నా బయటే చేసుకోవాలి. ఈ వేదాద్రి నరసింహ ఆలయం పంచ నరసింహ క్షేత్రాలలో ఒకటి. సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలను అపహరించి వాటిని సముద్ర గర్భంలో దాచేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుడిని సంహరించి వేదాలను రక్షించాడంట. అప్పుడు వేదాలు స్వామివారి సన్నిధిలో తరించే భాగ్యాన్ని కలిగించమని కోరడంతో నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం ఆ కోరిక తీరుతుందని స్వామివారు చెప్పారు. తనని అభిషేకించాలని కృష్ణవేణి కూడా ఆరాటపడుతుందని, అందువలన తాను వచ్చేంత వరకు ఆ నదిలో సాలగ్రామ శిలలుగా ఉండమంటూ అనుగ్రహించాడు. ఆ తర్వాత హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం స్వామి అక్కడే 5 అంశాలతో ఆవిర్భవించాడు. ఇక్కడ పంచ నారసింహ ప్రతిమలు కూడా ఉన్నాయండి. అవి వీర నరసింహస్వామి, యోగ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, సాలగ్రామ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమికి స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుందంట. ఇక్కడ యోగానంద నరసింహస్వామి వారి మూల రూపం ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంత సుందరంగా సాలగ్రామ శిలలతో చేయబడి త్రేతాయుగంలో ఋష్యశృంగ మహర్షిచే ప్రతిష్ఠించబడినది.
గర్భగుడిలో స్వామివారికి ఆరగింపు సేవ జరుగుతుందంట. అందుకనే దర్శనానికి ఎవరిని అలౌ చేయట్లేదు. అందుకే బయట వెయిట్ చేస్తున్నారు భక్తులందరూ. లోపల స్ట్రిక్ట్ రూల్స్ కూడా ఉన్నాయండి. గుడి లోపలికి అసలు ఫోన్ ఎవరిని అలౌ చేయట్లేదు, నో పర్మిషన్. ఇదేనండి గర్భగుడి. ఇక్కడే స్వామివారు లోపల ఉన్నారు. ఓకే, ఇది చుట్టూ పరిసరాలు చూడండి. గుడి అయితే విశాలంగా ఉంది. చక్కగా పిల్లలు అందరూ, అసలు వీడిని పట్టుకోలేకపోతున్నామండి. ఎటు పడితే అటే ఉరుకుతున్నాడు జై అయితే. వీడిని పట్టుకోలేక మా దుంప దిగుతుంది అసలు. అదిగో చూడండి, రన్నింగ్ రేసులు మొదలు పెట్టేశారు. గుడి అంతా ఖాళీగా ఉండేసరికి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు, చక్కగా ఆడుకుంటున్నారు. మణి, జై, Teju చక్కగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని విసిగించట్లేదులే కానీ ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసారా, మొత్తం ఓపెన్ ప్లేస్ చాలా ఉండటం వల్ల భక్తులు కూర్చోవటానికి కూడా చక్కగా సౌకర్యంగా ఉంది. చాలామంది ఇక్కడ నిద్రలు కూడా చేస్తారంట నైట్ వచ్చి. చూడండి అందరూ, వీళ్ళెవరో కుక్కను కూడా తీసుకొని వచ్చారు పాపం. దానికి ఉన్న విశ్వాసం ఎవరికి లేదండి నిజంగా. అసలు కుక్కకి ఒక్కసారి బిస్కెట్ వేస్తే ఆ మనిషి యొక్క స్మెల్ని 3 ఏళ్ళు గుర్తుపెట్టుకుంటుందంట. అది అంత విశ్వాసం కలది. మనుషులు ఇవాళ హెల్ప్ చేస్తే రేపు మర్చిపోతున్నారు, అలా ఉంది. చూసారా, గుడి మొత్తం పిక్ తీశాను, ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా వచ్చింది అసలు పిక్ అయితే బాగుంది అసలు. కలర్స్ బాగా డార్క్ కలర్స్ వేసారు, బాగుంది. అటు సైడ్ కృష్ణవేణి నది, అదే కృష్ణా నది ఉంది. గుడి నుంచి పైకి వెళ్ళేటప్పుడు దారిలో ఇక్కడ మధ్యలో శివలింగం, నంది ఉన్నాయండి. లోపలికి లాక్ వేసారులే కానీ శివయ్యని మీకు అందరికీ చూపించాలని చెప్పి జూమ్ చేసి మరీ తీశాను ఈ పిక్. శివయ్యకు దండం పెట్టుకోండి, గేట్లోంచి తీసాను అనమాట ఈ పిక్. మణికి తేజుకి ఎక్కడికి వెళ్ళినా గంటలు అందవు, కానీ గంట కొట్టాలని వీళ్ళ తాపత్రయం. అందట్లేదన్నా కూడా వినరు. ఇక్కడ నుంచి పైకి 300 ఉన్నాయండి స్టెప్స్ అయితే, 300 మెట్లు ఉన్నాయి. పైన జ్వాల నరసింహస్వామి ఉన్నాడంట, అందుకనే చూద్దామని వెళ్ళాము. మా పిన్ని వాళ్ళైతే వెక్కలేంలే మీరు వెళ్ళరండి అని చెప్పారు. పిన్ని అను జై వాళ్ళ మమ్మీ కిందే ఉండిపోయారు. పైనుంచి చూసారా వ్యూ అయితే ఎంత బాగా వచ్చిందో, టెంపుల్ వ్యూ మొత్తం చక్కగా నీట్గా ఉంది. పిక్ ఇంకా పైనుంచి చాలా క్లారిటీగా ఉంది. నాకైతే సూపర్గా నచ్చేసిందండి. అదిగోండి కృష్ణా నది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి తక్కువ ఉంది, లేకపోతే ఆ మెట్ల వరకు కూడా వచ్చిద్దంట ఒక్కోసారి కృష్ణానది. 300 స్టెప్స్ అయినా జనాలు ఎవరు దడవట్లేదండి, చక్కగా ఎక్కుతున్నారు. మధ్య మధ్యలో కోతులు బెడదున్నా కూడా ఎక్కడ ఆగట్లేదు. పాపం మా చిన్నన్నయ్య నా కోసం వెయిట్ చేసి స్లోగా ఎక్కుతున్నాడు అనమాట. నేను అన్ని షూట్ చేసుకుని వస్తుంటే మధ్యలో కోతులు ఉన్నాయి, చాలా భయం అవుతుంది. మెట్లెక్కే భక్తులందరూ కూడా అంతే చక్కగా 50 స్టెప్స్ ఎక్కగానే ఆగి కొన్ని వాటర్ తాగి ఎక్కుతున్నారు. ఇక్కడ స్టార్టింగ్లో కన్నా బాగానే ఉన్నాయి, వెడల్పుగా ఉన్నాయి స్టెప్స్ అనేవి. స్టార్టింగ్లో అయితే కొద్దిగా ఇరుకు ఇరుకుగా ఉన్నాయన్నమాట. అందరూ ఎక్కటము ఒక 50 అలా ఎక్కేసి చక్కగా ఆగి వాటర్ తాగి అలా కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకొని ఎక్కుతున్నారు. మా చిన్నన్నయ్య కూడా కాసేపు రెస్ట్ తీసుకుందాంలే అని ఆగాడు. ఇక్కడ బాగానే ఉన్నాయి, వెడల్పుగా ఉన్నాయి మెట్లు అనేవి.
మెట్ల పూజ కూడా చేస్తున్నారండి. 300 మెట్లకి మెట్ల పూజ చేస్తున్నారు. ఎంత అదృష్టవంతులో వాళ్ళు ఓపిక చెప్పుకోవచ్చు. ఇగోండి పైకి ఎక్కేసాము. స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి ఉన్నారు, దండం పెట్టుకోండి స్వామివారికి. నెక్స్ట్ ఇటువైపు జ్వాలా నరసింహస్వామి శివలింగం. ఇగోండి మారేడు చెట్టు, జమ్మి చెట్టు, మారేడు చెట్టు కింద జ్వాలా నరసింహస్వామి అసలు రూపం అండి ఇది. చక్కగా స్వామివారిని దర్శించుకోండి. ఈ జ్వాలా నరసింహస్వామికి పైన ఎందుకని టెంపుల్ కట్టలేదు అనుకుంటున్నారా? ఆ టెంపుల్ కడదాము అనుకున్నప్పుడల్లా ఏదో ఒక ప్రమాదం జరుగుతుందంట, అందుకే కట్టలేదు, ఓపెన్గా వదిలేశారు. ఇదిగోండి శివలింగము, నంది కూడా ఉన్నాయి. అన్నీ ఓపెన్గానే ఉన్నాయి, అసలు ఏం కవర్ చేయలేదు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు తెలియని విషయాలు పక్కన ఉన్న వాళ్ళనన్నా అడిగి తెలుసుకోవాలండి. అలా అడిగి తెలుసుకుంటేనే ఇలా చెప్పారు. ఏంటి పైన టెంపుల్ కట్టలేదంటే ఒక ఆంటీ చెప్పారు జ్వాలా నరసింహస్వామి స్టోరీ అడిగి తెలుసుకోవటంలో తప్పేం లేదు కదండి. పైనుంచి కూడా కృష్ణా నది చూడండి, వ్యూ అయితే బాగుంది. పైనే బాగుంది, కింద కన్నా కూడా పైనుంచి షూట్ చేస్తేనే బాగుంది. లొకేషన్ అంతా చక్కగా కవర్ అవుతుంది. చూసారా? స్వామివారిని దర్శించుకుని ఒక 5 మినిట్స్ అలా కూర్చొని కిందకు వచ్చేసామండి. ఇదిగోండి కృష్ణవేణి నది. కాళ్ళు కాలిపోతున్నాయి, అందుకని కిందకి దిగలేదు. నెక్స్ట్ ఇక గర్భగుడి వెనకాల ఇసుర్రాయి రూపంలో ఉందండి ఈ శిల అనేది. దీన్ని పట్టుకొని మన మనసులోని కోరికలు చెప్పుకుంటే ఏదైనా సరే నెరవేరుతుందంట. ఆ కోరిక నెరవేరింది లేదనేది మనం దాన్ని టచ్ చేసి మనసులో కోరిక చెప్తున్నప్పుడు ఆ శిల అనేది రౌండ్గా తిరిగినట్టు మనకి ఫీలింగ్ వస్తుంది. అలా రౌండ్గా తిరిగినట్టు ఫీల్ వస్తే కనుక మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇది కూడా ఆ గుడిలో తిరిగే వాళ్ళని అడిగితే, భక్తులను అడిగితే చెప్పారు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇలా టచ్ చేసి వాళ్ళ కోరికలను వారు స్వామివారికి విన్నవించుకున్నారు. మేము కూడా మా కోరికలను స్వామివారికి విన్నవించుకున్నాము. ప్లస్ ఇక్కడ కృష్ణవేణి నదిలో స్నానం చేసి గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ఎటువంటి రోగమైనా మాయమైపోతుందంట. ఇక కిందకు వచ్చే దారిలో మనకి గోశాల కనపడిందండి. ఆవులంటే నాకు ప్రాణం. చక్కగా గోమాతకి దండం పెట్టుకుని వెళ్దామని గోశాలకు కూడా వచ్చేసాము. ఇక్కడ గోశాల చుట్టూ కూడా గ్రిల్స్ ఏర్పాటు చేశారు, కోతులు బెడద ఎక్కువగా ఉందని చెప్పి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడున్న అన్ని ప్రదేశాలు చూసేసి మంచిగా దర్శనం చేసుకొని రావాలనేది నా కోరిక అండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళము, మనకు అంత అవకాశం కూడా రాదు. ఇదిగోండి మేమందరం కలిసి గుళ్ళో దిగిన పిక్. మీరు కూడా ఒక్కసారైనా వేదాద్రి యోగానంద నరసింహస్వామిని దర్శించుకోండి, మీ కోరికలు తప్పక నెరవేరుస్తాడు ఈ స్వామి. ఒక్కసారి మీరు కూడా దర్శించుకోండి ఈ క్షేత్రాన్ని. నరసింహస్వామి ఆశీస్సులు మీపై కూడా ఉండాలని కోరుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్.